మంచిరోజులు ముందుకొచ్చాయ్. 664.24 కోట్లతో రాజధాని గ్రామాల్లో మౌలిక వసతులు, తాగునీరు, దారులు, వాననీటి మళ్లింపు కాలువలకు ప్రాధాన్యం. Amaravathi పనులు త్వరలో ప్రారంభం కానున్న నేపథ్యంలో గ్రామాల్లో మౌలిక వసతుల కల్పనపై crda దృష్టి సారించింది. రాజధాని పరిధిలోని 29 పల్లెల్లో కనీస వసతులు లేవని దృష్టి సారించాలని రైతులు పలుసార్లు crda అధికారులకు విన్నవించారు. గత వైకాపా ప్రభుత్వం మూడు రాజధానుల వైఖరితో ఈ గ్రామాలపై నిర్లక్ష్యం ప్రదర్శించింది. తాగునీరు, రోడ్లు, డ్రైనేజీలు తదితర వసతులను కల్పించకుండా కక్షపూరితంగా వ్యవహరించింది. వెరసి రాజధాని రైతులు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొన్నారు. కూటమి ప్రభుత్వ రాకతో ప్రధాన సమస్యల పరిష్కారంపై శ్రద్ధ వహించి ప్రత్యేకంగా నిధుల కేటాయింపుపై దృష్టి సారించింది. ప్రత్యేక ప్రణాళిక, రాజధానివాసుల సమస్యల పరిష్కారమే లక్ష్యంగా ఇటీవల ఏర్పాటు చేసిన సిటిజన్స్ కమిటీ తొలి సమావేశంలో గ్రామాల్లో ప్రధాన సమస్యలపై చర్చ జరిగింది. రహదారులు, తాగునీటి సమస్యల పరిష్కారం, మౌలిక వసతుల కల్పనపై దృష్టి సారించాలని సభ్యులు crda అధికారుల దృష్టికి తెచ్చారు. ఈ నేపథ్యంలో అధికారులు 29 గ్రామాల్లో తక్షణం పరిష్కరించాల్సిన పనులను పరిశీలించారు. వసతుల కల్పనకు 664.24 కోట్లు అవుతుందని అంచనాకు వచ్చారు. రహదారులకు 58.24 కోట్లు, తాగునీటి సరఫరా 97.39 కోట్లు, వాననీటి మళ్లింపు కాలువలకు 215.66 కోట్లు, డ్రైనేజీలకు 285.75 కోట్లు, వీధి దీపాలకు 7.2 కోట్లు అవసరమని లెక్క తేల్చారు. ఈ పనులే కాకుండా ఇంకా దీర్ఘకాలిక సమస్యలు, కల్పించాల్సిన వసతులపై crda అధికారులు త్వరలో రాజధాని వాసులతో కార్యశాల పెట్టనున్నారు. ఇందులో ప్రజల సలహాలు, సూచనలు తీసుకుని గ్రామాల అభివృద్ధి ప్రణాళికలు రూపొందించి ప్రగతి బాటలు వేయనున్నారు. గ్రామాల్లో నీటి వనరులను గుర్తించి వాటి నుంచి బోర్లు వేసి తాగునీటి సమస్యలు పరిష్కరించాలని నిర్ణయించారు. రాజధాని నగరంలో మురుగునీటి శుద్ధికి ఎస్టీపీలను ఏర్పాటు చేయనున్నారు. ప్రస్తుతం శ్మశానాల్లో ఆయా మతాచారాలకు అనుగుణంగా అవసరమైన పనులు చేపట్టి త్వరగా పూర్తి చేయాలని లక్ష్యంగా పెట్టున్నారు. గుర్తించిన ఖాళీ స్థలాలను ప్రజల అవసరాలకు తగ్గట్లుగా తీర్చిదిద్దనున్నారు. క్రీడా, జిమ్ పరికరాలు ఏర్పాటు చేస్తారు. తద్వారా వినోద ప్రాంతాలుగా అభివృద్ధి చేయాలని crda అధికారులు తలపోస్తున్నారు.